SUCCESSNEWS కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ చందన. నమస్కారం, SUCCESSNEWS కి స్వాగతం. గాజువాకలో కోటిలింగాల వినాయకుడి దర్శనం నిలిపివేత. పోలీసుల ఆదేశాలతో గేట్లు మూసేసిన నిర్వాహకులు మరలా సీపీ చొరవతో మధ్యాహ్నం తెరుచుకున్న గేట్లు. కొత్త నక్కవానిపాలెం ఏపీఐఐసి స్థలంలో పారిశ్రామిక ప్రాంతంలో లంబోదర అసోసియేషన్ ఆధ్వర్యంలో కోటిలింగాల వినాయకుడి దర్శనం వివాదానికి దారితీసింది. ఇందుకు సంబంధించి గాజువాకకు చెందిన ఒక బాలిక సాహితీ ఈ విగ్రహంలో ప్లాస్టిక్ ఆఫ్ పారిస్ వినియోగించారని, పర్యావరణానికి హాని అంటూ ఉన్నతాధికారులకు, సంబంధిత అసోసియేషన్ ప్రతినిధులకు లాయర్ నోటీసులు పంపించిన నేపథ్యంలో పోలీసులు స్పందించారు. ఈ నేపథ్యంలో శనివారం ఉదయం లంబోదర అసోసియేషన్ ప్రతినిధులకు ఫోన్ చేసి దర్శనాలను నిలుపుదల చేయాలని ఆదేశించడంతో వారు గేట్లను మూసేశారు. అప్పటికే భక్తులు భారీగా తరలిరావడంతో ఈ ప్రాంగణంలో స్టాల్స్ ఏర్పాటు చేసిన వ్యాపారులు తాము నష్టపోతామని గగ్గోలు పెట్టారు. అయితే తమ నుంచి కొందరు లంచాలు ఆశించారని, ఇవ్వకపోవడంతో ఇలా చేస్తున్నారని నిర్వాహకులు ఆరోపించారు. అనుమతులు తీసుకుని విగ్రహం ఏర్పాటు చేశామన్నారు. వివిధ ప్రాంతాల్లో పీఓపీతోనే విగ్రహాలు ఏర్పాటు చేశారని, వాటికి ఎందుకు నోటీసులు ఇవ్వలేదని ప్రశ్నించారు. బాలికను పావుగా వాడుకుని పలువురు కక్ష సాధింపు చర్యలకు దిగుతున్నారన్నారు. భక్తుల నుంచి డిమాండ్ పెరగడంతో స్థానికులు సిపికి ఫోన్ చేసి దర్శనాలు కల్పించాలని కోరారు. దీంతో మధ్యాహ్నం 1 గంట తర్వాత ఉచిత దర్శనాలకు అనుమతి లభించింది. దీంతో సాయంత్రం కూడా స్టాల్స్ ను తెరిచి వ్యాపారాలు ప్రారంభించారు.
అమ్మాయి ఆపుతుందా? అప్పటి నుంచి అమ్మాయి ఆపుతుందా? వాళ్ళ నాన్నగారు కానీ, వాళ్ళ నాన్నగారు అంత ముందు నుంచి ఉన్నారు. వాళ్ళ నాన్నగారు ఈ కంపెనీలన్నీ ఆపగలిగారా? అవన్నీ ఆపమనండి, మేము ఇది ఆపేస్తాం. మాట ఆడారంటే పద్ధతిగా ఉండాలి, మాట ఆడితే అర్థం ఉండాలి. అంతేగాని ఏదో మా చేతుల్లో ఉంది, మేము ఏదైనా చేసేయగలం. ఆ అమ్మాయి ప్రెస్ తాలూకా వాళ్ళ అమ్మాయి, ఆ అమ్మాయి చేత వాళ్ళు లంచాలు అడిగారు, మేము ఇవ్వలేదు, మేము ఇవ్వాల్సిన పని మాకు లేదు, అందువల్ల ఇలా చేయించారు. సరే, ఓకే, వదిలేయండి. వాళ్ళ దగ్గర డబ్బు ఉంది, మా దగ్గర లేదు. మేము బతకడానికి వచ్చాం.
ఏదైనా పెట్టడానికి లంచమే, దేవుని పెట్టడానికి లంచమేనమ్మా, దేవుని పెట్టడానికి లంచమా?
లంచమే, లంచాలు ఇస్తేనే మేము ఇల్లు కట్టుకున్నా సరే మా మీద ఎంత ప్రెజర్ పెట్టారో. డబ్బు ప్రతిదానికి డబ్బు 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 ఇవ్వాలి.
ఫ్రీగా వేసుకున్నాం స్టాల్ మేమందరూ. మేము మా బతుకుతారు ఏమైపోవాలి? ఏ లంచాలకి మేము వేసుకున్నాం స్టాల్, ఒక్క రూపాయి ఇవ్వలేదు స్టాల్కి. మా మట్టి మేము స్టాల్ వేసుకుని వ్యాపారం చేసుకుని రోడ్డు మీద బతుకుతారు మేము. మాకు రోడ్డు మీద బతుకుతారు, మాకు రోడ్డు మీద బతుకుతారు, మాకు ఇది లేకపోతే ఎలాగా? మేము ఫ్రీగా వేసుకున్నాం, ఎక్కడ డబ్బు తీసుకొని ఇచ్చలేదు మమ్మల్ని ఏమీ. ఒక్క రూపాయి మేము స్టాల్ కట్టుకోలేదు అమౌంట్. మా మట్టి మేము వేసుకున్నాం.
అంటే అమ్మ మీ భక్తులు చూడలేకపోతున్నారు.
లంచాలు ఇచ్చారా? రూపాయి ఎవరికి ఇచ్చారు?
మనకు వాళ్ళలాగా మనం వాళ్ళ లంచాలు తీసుకోవట్లేదు, లేకపోతే వాళ్ళ ఇన్ని రోజులు కళ్ళు మూసుకొని కూర్చోవట్లేదు, ఇవన్నీ చేయట్లేదు కదా, ఇవన్నీ ఏం చేయట్లేదు కదా, మరి ఏం చేయగలరు?
బాధపడి వెళ్ళిపోవడానికి వాళ్ళు 10 రూపాయలు మాకు పెట్టమని మేము వేసుకున్నాం. రోడ్డు మీద వ్యాపారం మేము వేసుకున్నాం. మేము వ్యాపారాన్ని మాకు వ్యాపారం రోడ్డు మీద వ్యాపారం మాకు లేదు. మేము ఏమైపోతాం? మళ్ళీ ఉద్యోగం వస్తుంది మాకు.
ఇది ఒకటే చేయగలరు వాళ్ళు.
మేమేమైనా
ఖచ్చితంగా అయితే గవర్నమెంట్ వీళ్ళందరికీ నష్టపరిహారం కల్పిస్తే గానీ ఇక్కడి నుంచి ఎవ్వరు కదిలే ప్రసక్తి అయితే లేదు, ఎవ్వరు కదిలే ప్రసక్తి అయితే లేదు. హిందూ ధర్మం అన్నారు, ఎక్కడుంది హిందూ ధర్మం? దేవుడికే ధర్మం లేని హిందూ ధర్మం ఏది? హిందూ ధర్మం ఏది?
ఎవరైతే కేసు వేసారో వాళ్ళని ఇక్కడికి రమ్మనండి. వాళ్ళకి ఎంత అవగాహన ఉందో నేను కనుక్కుంటాను. వాళ్ళకి ఎంత అవగాహన ఉందో నేను కనుక్కుంటాను. వాళ్ళని అడిగి తెలుసుకుంటాను.
వాళ్ళ ఇంట్లో ఏం నష్టపోయారో ఏమైనా ఇంట్లో ఏమైనా పోయిందా?
ఎవరైతే కేసు వేసారో వాళ్ళని ఇక్కడికి రమ్మనండి చూద్దాం.
అలా కదమ్మా, ఒక 12 సంవత్సరాల అమ్మాయి వేసింది కేసు.
ఎంతమంది మేము ఉన్నాం, పిల్ల
12 సంవత్సరాల అమ్మాయికి పొల్యూషన్ బోర్డు కంట్రోల్ మీద ఎంత అవగాహన ఉందో అమ్మాయిని రమ్మని.
కనుక్కున్నా, ఇక్కడికి రమ్మనండి.
మరి అవగాహన ఉన్న వ్యక్తి ఆ కార్పొరేషన్ కంపెనీలకి ఇమ్మన్నదా?
వాళ్ళు ఫ్యాన్ గాలి కింద ఏసీలో పడుకుంటాం, అదే రోడ్డు మీద పడుకుంటున్నాం, అదే పాములో పడుకుంటాం, అదే పుట్టలో పడుకుంటాం.
కార్పొరేషన్ కంపెనీలకి అయితే ఓకే. చూది
మాకేది ప్రొటెక్షన్? మాకు రాదా? మేము మనుషులు కాదా?
వ్యాపారాలు చేసే వాళ్ళు
పొల్యూషన్ కంట్రోల్ అంటే రోడ్డు మీద ఆటో నడుస్తుంది, పొల్యూషన్ కంట్రోల్ ఉండాలి.
అంటే రోడ్డు వ్యాపారస్తులు చీప్ కావడం, మేము రోడ్డు వ్యాపారస్తులు చీపు, ఉద్యోగస్తులు గొప్పలు.
రోడ్డు మీద సిగరెట్ కాలుస్తావు, పొల్యూషన్ కంట్రోల్ ఉండాలి. ఏది అదేది లేదు, ఆర్టికల్ లేదు. బొమ్మకి దేవుడి విగ్రహానికి పొల్యూషన్
ఈ ప్రొటెక్షన్ కాదు.
పోనీ దేశం అంతటా పిఓపి ఉన్నాయి, దేశం అంతటా పిఓపి విగ్రహాలే కాకుండా ఈ ఒక్క విగ్రహానికే వచ్చిందా?
బోర్డు కంట్రోల్ ఆపేస్తుంది.
ఆ ఒక్క సమాధానం ఏంటి చెప్పమనండి.
లోకం మీద ఎట్టారా?
లేకపోతే పిఓపి బ్యానింగ్ ఉంటాయి కదా, అవి ఆపేయండి.
ఎన్ని బొమ్మలు ఎట్టారు లోకం మీద?
కంపెనీలు పిఓపి బ్యానింగ్ ఆపేయండి.
ప్లాస్టిక్ కవర్ల కంపెనీలు ఆపాలి. ప్లాస్టిక్ కవర్ల కంపెనీలు ఆపాలి. ఎందుకు ఆపలేకపోతున్నారు?
మొత్తం ఏదైతే పొల్యూషన్ ఉందో అంతా ఆపండి. మీకు దమ్ముంటే అది ఆపండి ఫస్ట్, తర్వాత దేవుణ్ణి ఆపండి. ఫస్ట్ అది ఆపండి. మీకు డబ్బులు కావాలి, మీరు వచ్చి అడిగారు, మేము డబ్బులు చేయలేం. ఎందుకంటే ఉచితంగా అంత లక్షలు ఖర్చు పెట్టి ఉచిత దర్శనాలు అన్నీ ఇప్పిస్తున్నాం. మీకు లక్షలు కూడా ఇచ్చుకొని మీ ఉచిత దర్శనాలు చేసుకోవడానికి మా తాతలేం గడించి మాకు ఇచ్చి మీరు ఖర్చు పెట్టండి రా బాబా అని ఇవ్వలేదు. ఏదో ధర్మం కాపాడాలి, హిందూ ధర్మం హిందూ ధర్మం హిందూ ధర్మం అన్నారు కదా, అవేమో కాపాడతారేమో దేవుడు కూడా సరేలే అనుకున్నాం. ఈరోజు రోడ్డు మీద కూర్చోబెడతారు అనుకోలేదు. ధర్మాన్ని కూడా తీసుకొచ్చి రోడ్డు మీద, దేవుడిని తీసుకొచ్చి రోడ్డు మీద కూర్చోబెడతారు అనుకోలేదు. ఈరోజు కూర్చోబెట్టాల్సిన పరిస్థితి తీసుకొచ్చారు రోడ్డు మీద.
జరగాలి.